ఈ పరీక్ష అనేటువంటిది మనిషి జీవితంలో ఎన్నో పరీక్షలు వస్తూ ఉంటాయి. కానీ మనిషికి కలిగినటువంటి ఆసక్తి లేకుండా ఓపిక, పట్టుదల, కృషి ముందుకు పోతే పరీక్షలో మనం పాస్ అవ్వడానికి అవకాశం. మొన్న మొన్ననే మనం చూసాము, డిఎస్సిలో చాలా లక్షల మంది రాశారు, కొన్ని వేల మంది మాత్రం పాస్ అయ్యారు. మరి పాస్ అయిన వాళ్ళ జీవితాలు బాగుపడినట్లుగా వాళ్ళ సంతోషంలో ఉన్నారు. ఫెయిల్ అయిన వాళ్ళు అసంతృప్తి చెందక ధైర్యంగా ఉండి పైవాని చూస్తూ భయపడక ఖచ్చితంగా మేము కూడా ఇంకొకసారి ప్రార్థన రూపకంగా పాస్ అయ్యడానికి కృషి చేస్తామని, అప్పుడు నీకు ఫలితము ఖచ్చితంగా. అబ్రహాముని, యోబుని శోధనలు తట్టు తిరగక వాళ్ళు శ్రమ దినమునని ఒకవేళ కృంగితే, సొలొమోను జ్ఞాని అయిన రాస్తున్నాడు ఇరవై నాలుగవ అధ్యాయం సామెతల గ్రంథం పదహారు అధ్యాయంలో, నీవు శోధనలకు తట్టుకోలేక శ్రమ దినమున కృంగిపోతే నీవు చేతగాని వాడవవుతావు. కనుక ప్రియమైన దేవుని వారలారా, ప్రతి పరీక్ష మా వస్తూ ఉన్నా దానికి భయపడక మనం ముందుకు కొనసాగాలని, ఆ పరీక్షలో మనం అందరూ ఉత్తీర్ణులు కావాలని, దేవునికి దగ్గర కావాలని మీ అందరికి కోరుతూ నేను ముగిస్తున్నాను.